పీరియడ్స్ టైంలో యూజువల్గా టెంపుల్స్కి వెళ్ళకూడదు అంటూ ఉంటారు అమ్మాయిలు. సో చాలామంది దీనికి రీజన్ ఏంటంటే impurity వల్ల అనుకుంటారు, కానీ కాదు. యోగికల్లీ ఏంటంటే మనకి పీరియడ్స్ ఉన్నప్పుడు అపానవాయు డామినెన్స్ ఉంటుంది. సో అపానవాయు డౌన్వర్డ్ మూమెంట్లో ఉంటుంది ఎనర్జీ ఫ్లో అనేది. అండ్ టెంపుల్స్ ఎలా అంటే అప్వర్డ్ ఎనర్జీ ఉంటుంది. సో ఈ రెండు కౌంటర్ అయ్యి మళ్ళీ అమ్మాయిలకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని ఒక రీజన్ వద్దంటారు. సెకండ్ ఇంకొక రీజన్ ఏంటంటే మనకి హై ప్రాణిక్ ఎనర్జీ ఉన్న ప్లేసెస్లో టెంపుల్స్ని యూజువల్గా బిల్డ్ చేస్తారు. అండ్ మనకి మెన్స్ట్రుయేషన్ టైంలో చాలా సటిల్ ఎనర్జీ ఉంటుంది అనమాట. అది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంటుంది. సో అమ్మాయిల ఆరా డిస్టర్బ్ అవ్వకూడదు, ఆ సటిల్ ఎనర్జీ ఏదైతే ఉందో అది డిస్టర్బ్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో కూడా వద్దు అంటారు. అండ్ థర్డ్ ఏంటంటే యూజువల్గా టెంపుల్స్లో చాలాసేపు నిల్చోవడాలు, వాకింగ్లు ఇలా చాలా ఉంటాయి కదా. సో యూజువల్గా పీరియడ్స్ టైంలో we have to rest అనమాట. రెస్టింగ్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. సో అందుకని కూడా వద్దు అంటారు. యోగిక్ ప్రాక్టీసెస్లో యాక్చువల్లీ తంత్ర ప్రాక్టీసెస్లో కూడా అమ్మాయిల పీరియడ్స్ని, మెన్స్ట్రేషన్ని చాలా హై వాల్యూతో ట్రీట్ చేస్తారు. సో impurity వల్ల అస్సలు కాదు, ఈ రీజన్స్ వల్ల యూజువల్లీ మనం టెంపుల్స్ వెళ్ళకూడదు అంటారు. మీకు తెలుసా ఈ విషయం? ఒకవేళ తెలియకపోతే definitely do share this video.